ఆ పుణ్యపురుషుని విమానం అనుకున్న చోటికి వెళ్ళి వస్తూ ఉంటుంది. అంటే మనోగమనం కలిగిందనమాట అది. తర్వాత ఆ ఘంటికా ధ్వనులు దేవతలనే మోహం పెడుతూ ఉంటాయి. దానికి ఆ విమానం వెళ్ళేటప్పుడు వచ్చే మోగేటువంటి గంటల మోత ఉన్న దేవతలకు కూడా మనం కూడా వెళ్తే ఎక్కితే పోతుంది కదా అన్నంత ఇది జరుగుతుంది. వీడిని ఎందుకు ఎక్కించారు ఆ విమానంలో? వీడు కొన్నాళ్ళు గెస్టు, అసలు రెగ్యులర్గా అక్కడ డ్యూటీ చేసేవాళ్ళకి ఇవ్వరు అది. అర్థమవుతుంది అది. సరే, తర్వాత దేవతలనే మోహ పెడుతూ ఉంటాయి. ఒళ్ళుపై తెలియకుండా భోగాలు అనుభవిస్తూ ఉంటాడు. అంటే ఇక ఇది ఉచితం ఉచితం అనుచితం అనేటువంటి తేడా లేకుండా కనపడిందల్లా అనుభవిస్తూ ఉంటాడు. ఇంతలో పుణ్యం అయిపోతుంది. ఏమైందిరయ్యా, చేసుకున్న పుణ్యం దేంతో మైతం పైకి వెళ్ళామో అది అయిపోయింది, ఖర్చు అయిపోయింది ఆయిల్. అతడు ఒక్కసారిగా స్వర్గం నుండి తోయబడతాడు, కిందకు తోసేస్తారు. పుణ్యఫలం ఉన్నంత వరకే స్వర్గసుఖం. పుణ్యం క్షీణించగానే అతనికి తెలియకుండానే అతడు కిందకి నెట్టివేయబడతాడు. ఇది కాల ప్రభావం. అంటే ఒక సమయంలో నీవు మహాపుణ్యకార్యాలు చేసుకుని స్వర్గానికి వెళదామనేటువంటి దాని ప్రకారంగా వేదాల్లో చెప్పిన కర్మకాండని అనుసరించి నువ్వు కొన్ని పుణ్యాలు చేసుకుని దేహాంతం అయిన తరువాత సూక్ష్మ శరీరంతో దేవలోకాలకు వెళ్ళి అక్కడ బాగా పుణ్యం ఉన్నంత పుణ్యమంతా ఖర్చు అయిపోయే వరకు అనుభవించి చివరికి మళ్ళీ ఎక్కడికి రావాలంటే ఇక్కడికే రావాలి. అందుకని అన్ని జన్మల్లోకి మానవ జన్మే అత్యంత ఉత్తమమైందని చెప్పబడింది. ఎందుకు అంటే ఈ జన్మకు వచ్చాక నువ్వు మళ్ళీ మానవ జన్మ పొందే అవకాశంకి క్రియలు చేసుకునే అవకాశం నీకుంది. లేదు ఆ జన్మను దుర్వినియోగం చేసుకుని అధోలోకాలకు వెళ్ళిపోయే పరిస్థితి నీకే ఉంది. లేదు మూడోది యజ్ఞయాగాదులు చేసి స్వర్గలోకానికి వెళ్ళి కొన్నాళ్ళు అనుభవించి మళ్ళీ కిందకు వచ్చే పని ఇక్కడే ఉంది. తర్వాత నాలుగోది ఈ జన్మలోనే గురుమార్గం పట్టుకుని ద్రోహ చింతన లేకుండా నీవు పరులకు ఉపయోగపడుతూ నీవు ఎప్పుడైతే యోగ మార్గంలో నిన్ను నువ్వు తెలుసుకుని పరమాత్మ నీలోనే ఉన్నాడు, బయట అంతా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, నాలో ఉన్నాడు బయట కూడా ఉన్నాడు, ముందు నాలో ఉన్న తెలుసుకున్న తర్వాత బయట ఉన్న తెలుసుకుందామని ఎవరైతే ప్రయత్నం చేసి నిజాయితీగా ఆ మార్గంలోకి వెడుతున్నారో వాళ్ళు మళ్ళీ జన్మకి రాకుండా వెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇటువంటి ఏర్పాటు కేవలం మానవ జన్మలోనే ఉన్నది. నరకానికి వెడితే అక్కడ చేసిన పాపం అనుభవించడం జరిగిపోతుంది. ఇప్పుడే చదివాం, పుణ్యం చేసుకుని స్వర్గానికి వెడితే పుణ్యం అయిపోయే వరకు అనుభవించడం, తర్వాత మళ్ళీ నేల మీదకి రావడం. కాబట్టి నేల మీద ఉండి డైరెక్ట్గా పరమాత్మ దగ్గరికి వెళ్ళాలనే సౌకర్యం కూడా ఇక్కడ మాత్రం ఈ మానవ జన్మలోనే ఉంది. దయచేసి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇంత గట్టిగా చెప్పడం జరుగుతోంది?
ఈ జన్మను వృధా చేసుకోవద్దు, మానవ జన్మ సద్వినియోగం చేసుకోండి. మీరు తెలుసుకో తెలియకో గురు మార్గానికి వచ్చారు, ఈ మార్గానికి వచ్చిన తర్వాత దీన్ని వృధా చేసుకోవద్దు అని ఎందుకు చెప్తున్నామంటే, మళ్ళీ నువ్వు మానవ జన్మకి ఎటుపడిపోతే ఏమైపోతావో ఎవడికి తెలీదు. నిన్ను చూసేవాడు నేను లేను, నన్ను చూసేవాడు ఇంకోడు లేడు. కాబట్టి దీన్ని వీలైనంత వరకు సద్వినియోగం చేసుకోండి. మీకు మార్గదర్శనం కావడానికి కావాల్సినటువంటి ఏర్పాటు చేయబడింది. మిగతా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వస్తున్నారా? రావట్లేదు కదా. మీకు కొంతమందికే ఆ ఏర్పాటు వచ్చింది, దాన్ని వృధా చేసుకోవద్దు. ఇది మనం చేసేటువంటి విషయం. ఓకే.